పేదలకు సేవ చేసేందుకే జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్ స్థాపించాం. డాక్టర్ సందీప్ కుమార్, డాక్టర్ ప్రణీతి వెల్లడించారు. పేద ప్రజలకు సరైన దంత వైద్యం అందనందుకే జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్ స్థాపించడం జరిగిందని డాక్టర్లు సందీప్ కుమార్, ప్రణీతి చెప్పారు. ఈరోజు నంద్యాల చెక్పోస్ట్ జవహరాపురం డంప్ యార్డ్ రోడ్డు సమీపంలో ఉచిత దంత వైద్య శిబిరాన్ని జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్ డాక్టర్లు సందీప్ కుమార్, ప్రణీతులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు సందీప్ కుమార్, ప్రణీత్ మాట్లాడుతూ పేద ప్రజలకు దంత వైద్యం పేద ప్రజలను అందుబాటులో ఉండేలాగా చేసేందుకు కృష్ణానగర్లో జవహలాపురం రోడ్లో జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్లను స్థాపించామని, పది సంవత్సరాలుగా ఉచిత దంత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తూ వస్తున్నామని, ఉచిత వైద్య శిబిరాలకు వచ్చిన వారికి ఉచితంగా కిట్లు ఇస్తూ ముప్పై శాతం రాయితీ ఇవ్వడం జరుగుతుందని, పేద ప్రజలందరూ జాన్సన్ డెంటల్ కేర్ సెంటర్ సంప్రదించాలని డాక్టర్లు సందీప్, ప్రణీతులు కోరుచున్నారు.
నమస్తే అండి. డా- డా- డాక్టర్ డి సందీప్ అండి నా పేరు. జాన్సన్ డెంటల్ కేర్ నుంచి మాది టూ క్లినిక్స్ ఉన్నాయి. ప్రాక్టీస్ చేస్తున్నాం పది సంవత్సరాల నుంచి. పది సంవత్సరాల నుంచి మేము అన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క ట్రీట్మెంట్ కూడా మీకు మీకు అనుకూలంగా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ మా క్లినిక్లో జరుగుతాయండి. మీకు ఏ ట్రీట్మెంట్ కావాలన్నా మా క్లినిక్లో దొరుకుతుంది. మీకు ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్గా మనం చే- చేస్తాము. పది సంవత్సరాల నుంచి మనం సక్సెస్ఫుల్గా ఈ రెండు బ్రాంచెస్, కృష్ణానగర్లో ఒకటి, జవహరపురం రోడ్లో ఒకటి మన బ్రాంచెస్ ఉన్నాయి. రెండు పది స- నడుపుతున్నామండి. పదివ వార్ష సర్వీస్ చేయడానికి చేస్తున్నాము. పేద ప్రజలు అందరికీ కూడా దంత వైద్యం అనేది ఆ, సరిగా దొరకట్లేదు. అందరికీ దంత వైద్యం అనేది దొరకాలి. సామాన్య ప్రజలకు కూడా దంత వైద్యం అనేది పెద్ద కష్టం కాకుండా మనం సింపుల్గా చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఈ క్యాంపులు కండక్ట్ చేస్తున్నామండి. ఇక్కడ మనము మార్చ్ రెండో తారీఖు నుంచి మార్చ్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎవరైతే మా క్యాంప్కి అటెండ్ అవుతున్నారో వారికి మాత్రము మేము థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో, అది కూడా పేద ప్రజల దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం మా మేము ఎక్స్క్లూజివ్గా వాళ్ళ కోసం.